షలోమ్. ప్రభు నామంలో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. ఈరోజు మనం సెంట్రల్ Jerusalem లో king george street ఉన్నాం. ఈ king george street ఒక మాన్యుమెంట్ ఉంది. బైబిల్లోని ఒక మాట పేరుతో గల ఒకే ఒక మాన్యుమెంట్. Jerusalem అంతటిలో బైబిల్లోని ఒక మాట పేరుతో గల ఒకే ఒక మాన్యుమెంట్. ఆ మాన్యుమెంట్ ఏంటో మనం ఈరోజు చూద్దాం. ఒక్కసారి మనము మనకు దగ్గరలోనే ఉన్న ఆ మాన్యుమెంట్ దగ్గరికి వెళ్దాం. ఈరోజు ఇక్కడ షబ్బాత్ అన్నట్లు షబ్బాత్ ఎండింగ్ టైంలో ఉన్నాం మనం. యాక్చువల్గా షబ్బాత్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ట్రైన్స్ ఉండవు, బస్సెస్ ఉండవు, చాలా తక్కువ మంది రోడ్డు మీద కనబడుతూ ఉంటుంటారు. సో షబ్బాత్ ఎండింగ్లో ఉన్నాం కాబట్టి మనకు కొద్దో గొప్ప కొంతమంది కనబడుతూ ఉంటున్నారు. యా, సో ఇది king george street. ఇది యాక్చువల్గా మిగతా రోజుల్లో చాలా రద్దీగా ఉండే ప్రదేశం, చాలా రద్దీగా ఉండిద్ది. కానీ చూసారా, అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి, ఎవ్వరు ఎక్కువగా కనపడట్లేరు. సో ఎందుకనంటే షబ్బాత్ అంత స్ట్రిక్ట్గా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటుంటారు. సో షబ్బాత్ సమయంలో ఎటువంటి ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ ఉండవు కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అందుబాటులో ట్యాక్సీస్ ఉన్నాయి ఇక్కడ. సో యా, ఈ యొక్క మాన్యుమెంట్ ప్రదేశానికి మనం వచ్చాము. So this is the monument. కనబడుతుంది కదా మీకు. ఇక్కడ గమనించినట్లయితే ఒక పదము రాసింది, ఒక మాట రాసింది. ఏంటి ఈ మాట చదవండి ఒకసారి. యా, thalithakumi. సో thalithakumi అనగానే మీ అందరికీ అర్థమైపోవాలి ఏంటి, సమాజపు మందిరపు అధికారి తన కుమార్తె చనిపోయిందయ్యా అని యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన వారి ఇంటికి వెళ్ళి ఆ పాపను చేయి తాకి చిన్నదానా లెమ్ము, thalithakumi అంటే అరామిక్ భాషలో చిన్నదానా లెమ్ము అని అర్థం వచ్చింది. ఆ విధంగా నూతన నిబంధనలోని ఒక మాటను పేరుగా కలిగి ఉన్న ఒకే ఒక్క మాన్యుమెంట్. ఇది యాక్చువల్గా నైట్ టైం అయితే ఫుల్ లైట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది నైట్ టైం ఇది. సో ఒకసారి మనం లోపలికి వెళ్దాము. లోపల యాక్చువల్గా ఏమీ ఉండదు, జస్ట్ ఒక మాన్యుమెంట్ మాత్రమే ఇది. ఈ మాన్యుమెంట్ ఏంటి, దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇక్కడ ఒక మూడు ఒలివ చెట్లు మాత్రం ఉంటాయి.
సో ఇక్కడ కనబడుతూ ఉన్నది కదా, Jerusalem మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన బోర్డు ఇది. సో ఈ విధంగా ఇక్కడ మూడు ఒలీవ చెట్లు ఉంటాయి. సో ఈ యొక్క thalithakumi అనే మాన్యుమెంట్ కున్న స్పెషాలిటీ ఏంటి అని అంటే, Jerusalem ఓల్డ్ సిటీ ఉంది కదా, ఆ యొక్క Jerusalem ఓల్డ్ సిటీ యొక్క ప్రాకారాల వెలుపల కట్టబడిన ఫస్ట్ ఫస్ట్ బిల్డింగ్ ఇది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఈ యొక్క బిల్డింగ్ ని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక ఆర్ఫనేజ్. ఆ ఆర్ఫనేజ్ కున్న పేరే thalithakumi. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఈ యొక్క బిల్డింగ్ ని డిమాలిష్ చేయడం జరిగింది. కాకపోతే ఆ యొక్క ఆర్ఫనేజ్ కి గుర్తుగా కొంత భాగాన్ని, ఈ యొక్క ఎంట్రన్స్ ని ఒక మాన్యుమెంట్ లాగా, ఒక జ్ఞాపకంగా అలాగే ఉంచడం జరిగింది. యాక్చువల్ గా ఈ మాన్యుమెంట్ ని మీకు చూపించడానికి గల కారణం ఏంటి అని అంటే, ఆ thalithakumi అన్న పదం కొరకు. మనందరి జీవితంలో ఆ thalithakumi అన్న అనుభవం మనమందరము ప్రతిరోజు కలిగి ఉండాలి. ఆ సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె, ఆ చిన్న పాప మరణావస్థలో ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క టచ్, ఆయన యొక్క స్పర్శ ఆ పాపను బ్రతికించినట్టుగా మనం కూడా మనందరి జీవితాలలో ప్రతిరోజు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ స్పర్శను, ఆ తాకిడిని మనం అనుభవించవలసిన వారమై ఉన్నాము. అప్పుడు మాత్రమే మనము నూతన జీవాన్ని పొందుకుంటాం, నూతన అభిషేకాన్ని పొందుకుంటాం, దేవుని స్పర్శను అనుభవించగలుగుతాం మనం. ఈ యొక్క thalithakumi అను దేవుని యొక్క స్పర్శను మనం ఎలా అనుభవించగలుగుతామో ప్రార్థన ద్వారా మాత్రమే అది సాధ్యం. నిజంగా క్రైస్తవులమైన మనమందరము ప్రార్థన చేసుకుంటూ ఉంటాం కదా. ఎంతమంది మనం మన ప్రార్థనా గదిలోకి వెళ్ళినప్పుడు, ఎస్ ఈరోజు నేను బలంగా ప్రార్థన చేసుకున్నాను, దేవుని యొక్క స్పర్శను, దేవుని యొక్క సన్నిధిని నేను ఈరోజు అనుభవించాను అని ఎంతమంది మేము చెప్పగలుగుతాం? దయచేసి గమనించండి, ప్రతిరోజు మన ప్రార్థన జీవితంలో ఆ నూతనమైన తాకిడి, ఆ నూతనమైన దేవుని యొక్క స్పర్శ మనం అనుభవించలేకపోతే మనము జీవాన్ని పొందుకోలేము అని మనం గమనించాలి. దేవుని యొక్క ఆ నూతనమైన స్పర్శ, ఆ నూతనమైన తాకిడి మాత్రమే మనలను మన నిట్టూర్పు నిస్పృహలను విడిపించి ఒక నూతన జీవం వైపు, ఒక నూతన శక్తి వైపు, పునరుత్థాన శక్తి వైపు మనల్ని నడిపిస్తూ ఉన్నది. మనమందరము ప్రతిరోజు మన ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క నూతనమైన స్పర్శ, నూతనమైన జీవాన్ని మన ప్రార్థన జీవితంలో అనుభవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. అట్టి కృప మనమందరము కలిగి ఉందుముగాక. ఆమేన్. God bless you all. Thank you.